ఎప్పటికైనా కారు నడపాలనేది ఆ యువకుడి కల. అదేంటి, ఇదేమీ అంత కష్టమైన పని కాదే, ఎవరైనా మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, వ్యాపారవేత్తగా రాణించాలి అనుకుంటారు. కానీ ఇలా కూడా ఆలోచిస్తారా అని ఆశ్చర్యంగా అనిపిస్తోంది కదూ. కానీ అతడు డ్రైవింగ్ చేయగలడంటే ఎవరు నమ్మరు. అయినా చేసి చూపించాడు ఆ యువకుడు. తమిళనాడు నుంచి అడాప్టెడ్ వెహికల్ కేటగిరీలో లైసెన్స్ పొందిన తొలి వ్యక్తిగా రికార్డు సాధించాడు. ఇంతకీ అతడెవరో తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ చూసేయండి.
చూస్తున్నారుగా, కాలుతోనే స్టీరింగ్ తిప్పుతూ కారును ఎంత చాకచక్యంగా డ్రైవ్ చేస్తున్నాడో. చేతులు లేకున్నా తన మారుతీ స్విఫ్ట్ కారును చెన్నై రోడ్లపైన పరుగులు పెట్టిస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నాడు ఈ యువకుడు. అంతేకాదు, తమిళనాడులో ఇలాంటి విభాగంలో డ్రైవింగ్ లైసెన్స్ సంపాదించిన తొలి వ్యక్తిగా నిలిచి ఒక్కసారిగా వార్తల్లోకెక్కాడు. తమిళనాడులోని చెన్నైకి చెందిన ఈ యువకుడి పేరు తాన్సేన్. 10 ఏళ్ల వయసులో ఉండగా ప్రమాదవశాత్తు హైవోల్టేజ్ వైర్లు తగిలి ఎలక్ట్రిక్ షాక్కు గురయ్యాడు. ఈ ఘటనతో మోచేతుల వరకు రెండు చేతులను కోల్పోయాడు. డిగ్రీ వరకు పెరంబూర్లోనే చదివిన తాన్సేన్ ప్రస్తుతం ఎల్ఎల్ఎం చదువుతున్నాడు. చిన్నప్పటినుంచే రయ్యి రయ్యమంటూ కారు నడపాలని కోరుకునేవాడు తాన్సేన్. కాని అనుకోకుండా రెండు చేతులు కోల్పోవడంతో తన కల ఇక ఎప్పటికీ నెరవేరదని ఆవేదన చెందాడు. కాలేజీలో చేరేసరికి తోటి స్నేహితులందరూ డ్రైవింగ్ లైసెన్స్ సంపాదించడం తననెంతో బాధించింది. కొన్నేళ్ల క్రితం మధ్యప్రదేశ్కు చెందిన అగ్నిహోత్రి అనే వ్యక్తి చేతులు లేకపోయినా లైసెన్స్ సంపాదించాడని తెలిసాక తాను డ్రైవింగ్ చేయగలననే ఆశ చిగురించిందని చెబుతున్నాడు.
I met with an accident in an electric accident when I was 10 years old. After that, I got bilateral amputee. Then I continued my schooling in Chennai only, and now I have completed my degree. After when I crossed my 18 years old, all of my friends got license. That time I feel very bad, like I can't get a license, I can't drive a car like that. So that I thought getting license is an Important thing in my life. After a few years, I heard news about Agnihotri sir, who is in Madhya Pradesh. He is the first person in India to get a license without hands. So that inspired me. And recently in Kerala, a girl, Jillu Mol, got license like same like sir. So that I also thought that I can get a license like that. My well-wisher, who is Master Raghava Lawrence, he gave me a great inspiration and great words towards this journey.
Driving నేర్చుకోవాలని నిశ్చయించుకున్నాక మారుతీ స్విఫ్ట్ కారు కొన్నాడు తాన్సేన్. కొన్ని మార్పులు చేర్పులు చేసి నడిపేందుకు అనుగుణంగా మార్చుకున్నాడు. 3 నెలల శిక్షణతోనే డ్రైవింగ్పై పట్టు సాధించాడు. లైసెన్స్ దక్కించుకునేందుకు ఫిట్నెస్ సర్టిఫికేట్ తప్పనిసరైంది తాన్సేన్కు. ఇందుకోసం కేకే నగర్లోని ప్రభుత్వ రీహాబిలిటేషన్ సెంటర్ చుట్టూ తిరిగాడు. స్టీరింగ్ కూడా పట్టుకోలేని స్థితిలో ఉండడంతో డాక్టర్లు తాన్సేన్కు ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇచ్చేందుకు నిరాకరించారు. నైపుణ్యం నిరూపించుకునేందుకు ఒక్క అవకాశం ఇవ్వమని కోరాడు తాన్సేన్. వారి ఎదుటే హాస్పిటల్ చుట్టూ కారు డ్రైవ్ చేసి చూపించి ప్రశంసలతో పాటు ఫిట్నెస్ సర్టిఫికెట్ను దక్కించుకున్నాడు. ఇటీవలే చెన్నై నార్త్ ఆర్టీఓ నుంచి 10 ఏళ్లకు డ్రైవింగ్ లైసెన్స్ సంపాదించాడు.
I moved on to medical board, which is in KK Nagar. Doctors also very friendly and made me to get the process. After that, they suggested a few alteration modifications in my car, and that was done in Chennai. After modification, I got training in driving about 3 months. After that, I went to the RTO. The RTO also made a check all of these documents and granted me the license. In Tamil Nadu, I am the first person to get the license. I am very happy to get a license for all of the entire journey persons, doctors, Srivari Retro Fitness Center, and the RTO, sirs, all of the persons. I thank you so much.
డ్రైవింగ్లోనే కాక ఈత కొట్టడం, డ్రమ్స్ వాయించడంలోనూ ప్రావీణ్యం సంపాదించాడు తాన్సేన్. నటుడు, దర్శకుడైన రాఘవ లారెన్స్ నిర్వహించే కాన్సర్ట్లలో డ్రమ్స్ వాయిస్తుంటానని చెబుతున్నాడు. ప్రమాదం తర్వాత కూడా సాధారణంగా ఉండడానికి ప్రయత్నించానని, రాయటం, సొంతంగానే అన్ని పనులు చేసుకోవడం నేర్చుకున్నానని అంటున్నాడు.
By driving with my foot on steering, right foot on my steering, and left foot on brake and accelerator. I think hereafter a person same like me will get the license very easily, because I and somebody made steps towards that. So I am very glad to be a part of in that. Thank you so much.
తమిళనాడులో ఈ కేటగిరీలో లైసెన్స్ పొందిన తొలి వ్యక్తిగా నిలవడం ఆనందంగా ఉందంటాడు తాన్సేన్. ఈ విజయం తనలాంటి వారిలో స్ఫూర్తి నింపాలని ఆశిస్తున్నాడు. బైక్ నడపడమే తన తదుపరి లక్ష్యమని చెబుతున్నాడు.